Hello everyone, welcome back to my channel Anjali Trends. Last video Arunachalam temple tour video చూసారా? చూడకపోతే వెళ్ళి చూడండి. అరుణాచలంలో దర్శనం అయిపోయిన తర్వాత నైట్ అయితే అక్కడే నిద్ర చేసాము. అరుణాచలంలో రూమ్స్ తీసుకున్నాము. రూమ్స్ తీసుకొని ఇక మార్నింగే అక్కడనే ఫ్రెష్ అప్ అయ్యి అయితే కంచికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడైతే టీ తాగడానికి ఆగాము. టీ తాగి డైరెక్ట్ అయితే కంచికి వచ్చాము. ఈరోజు వీడియోలో అష్టాదశ శక్తి పీఠాల్లోని రెండో శక్తి పీఠంగా పేర్కొన్న మన కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకెందుకు ఆలస్యం, నాతో పాటు మీరు కూడా అమ్మవారి ఆలయాన్ని దర్శించుకోండి. లోపలికి ఇలా ఎంటర్ అవ్వగానే మనకు కరెక్ట్ ఆపోజిట్గా దర్శనానికి వెళ్ళే క్యూ అయితే కనిపిస్తుంది. ఇంకా లెఫ్ట్ సైడ్లో బలిపీఠం, ధ్వజస్తంభం మరియు అమ్మవారి వాహనమైన సింహం కనిపిస్తుంది. ఆ మూడు పక్క పక్కనే ఉన్నాయి. ఆ మూడు అలా చూసుకుంటూ అమ్మవారి దర్శనానికై మనం క్యూ లైన్లో అయితే వెళ్ళాలి.
ఇటు చూడండి, ఇటు chutki సే హాయ్ హాయ్. చలో అందరు ఇట్లా అనుల్లి.
లాస్ట్ ఫ్యూ వీడియోస్ చూసిన వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది. ఇదంతా మా ఫ్యామిలీ ట్వంటీ ప్లస్ మెంబర్స్ అందరం కలిసి ఇట్లా దేవుళ్ళన్నింటినీ దర్శనం చేసుకుంటున్నాము. చాలా బాగా దర్శనమైంది. ఆ రోజైతే అమ్మవారిని కూడా చాలా మంచిగా దర్శించుకొని ఇట్లా దర్శనం బయటికి వచ్చిన తర్వాత టెంపుల్ వ్యూ అయితే ఇట్లా ఉందన్నమాట. ఆబ్వియస్లీ టెంపుల్ లోపలికి ఫోన్ అలౌ లేదు కాబట్టి అక్కడ వరకే వీడియో తీయగలిగాను. ఇంకా అప్పటికైతే ప్రసాదాలు పెట్టడం స్టార్ట్ చేశారు. చాలా రకాలైన ప్రసాదాలు ఉన్నాయి. పులిహోర, దద్దోజనం, కేసరి, సాంబార్ రైస్ ఇలా చాలా రకాలైన ప్రసాదాలు అయితే పెట్టారు. అవి మేము తిని పిల్లలకు కూడా చక్కగా తినిపించాము. ఆ రోజుకి పిల్లలకి లంచ్ ఆ ప్రసాదాలతోనే కంప్లీట్ అయిపోయిందనమాట. టెంపుల్ బయటికి కొంచెం రాగానే పెద్దవాళ్ళకైతే అన్న మహాప్రసాదం అయితే పెడుతున్నారు. కావాలన్న వాళ్ళు కూడా అక్కడనే తినొచ్చు అనేసి మా ఫ్యామిలీలో కొంతమంది అయితే అక్కడ కూడా తినేశారనమాట అన్న మహాప్రసాదం. మ్యాక్సిమం ఈ టెంపుల్స్ అన్ని టూర్స్లో మేమైతే బయట లంచ్ చేసిందే లేదు.
మ్యాక్సిమం అన్ని టెంపుల్స్లో అన్న మహాప్రసాదమే తిన్నాము. ఇక్కడ చిన్న షాప్స్ అయితే ఉన్నాయి, అమ్మవారి ఫోటోలు అలా అమ్ముతున్నారు. ఇప్పుడు కొంచెం ఈ ఆలయం గురించి తెలుసుకుందాం. kamakshi లో కా అంటే లక్ష్మి, మా అంటే సరస్వతి, అక్షి అంటే కన్ను. kamakshi దేవి అంటే లక్ష్మీదేవిని సరస్వతి దేవిని కన్నులుగా కలది అని అర్థం. అందుకే ఇక్కడ kamakshi టెంపుల్కి వచ్చిన వాళ్ళకి లక్ష్మీదేవి కటాక్షమైన సరస్వతి దేవి కటాక్షమైన దొరుకుతుంది, వరాలు ఇస్తుంది అని నమ్ముతారు. కంచి కామాక్షి అమ్మవారి ఆలయం అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటి. మహాశక్తి రూపంగా కొలిచే కంచి కామాక్షి అమ్మవారి ఆలయాన్ని ఈసారి వెళ్ళినప్పుడు మీరు దర్శించుకోండి. ఈ నా చిన్న వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Bye bye.